ప్రియమైన భక్తులారా, ఈ రోజు మనం పరమశివుడిని తన స్వచ్ఛమైన ప్రేమతో గెలిచిన ఒక వేటగాడి కథ విందాం. అతని పేరు తిన్నడు. తిన్నడు ఒక గొప్ప వేటగాడు. అతను అడవిలోనే నివసించేవాడు. నాగరికత, పూజా నియమాలు, పద్ధతులు ఇవేవీ అతనికి తెలియవు. అతనికి తెలిసింది ఒకటే, ప్రేమ, ఆకలి మరియు వేట. ఒకరోజు తిన్నడు వేటాడుతూ అడవిలో చాలా దూరం వెళ్ళాడు. అలా నడుస్తూ ఉండగా ఒక గుట్టపై చెట్ల మధ్యలో ఒక శివలింగం కనిపించింది. ఆ లింగాన్ని చూసిన తిన్నడు ఆశ్చర్యపోయాడు. అతని మనసు ప్రేమతో నిండిపోయింది. పాపం, ఈ స్వామి ఇక్కడ ఒంటరిగా ఉన్నాడు. ఆకలితో ఉంటాడేమో, దప్పికతో ఉంటాడేమో అని అనుకున్నాడు. వెంటనే తిన్నడు అప్పటి వరకు తాను వేటాడిన జంతువు యొక్క మాంసాన్ని రుచి చూసి శుభ్రంగా ఉన్న మాంసాన్ని శివుడికి ప్రసాదంగా పెట్టాడు. నదిలోంచి నోటి నిండా నీరు తెచ్చి లింగానికి అభిషేకం చేశాడు. అప్పటి నుండి ప్రతిరోజూ తిన్నడు అదే మాంసంతో స్వామిని పూజించేవాడు. ఆ గుడికి ఒక పూజారి ఉండేవాడు. అతను ప్రతి ఉదయం వచ్చి శాస్త్రం ప్రకారం పూజ చేసేవాడు. కాని ప్రతిరోజు పూజారి తాను పెట్టిన పూలు, నైవేద్యాలు పోయి అక్కడ మాంసం ముక్కలు ఉండటం చూసి చాలా బాధపడ్డాడు. స్వామి, ఎవరో అపచారం చేస్తున్నారు, నన్ను క్షమించు అని వేడుకునేవాడు. శివుడు తన భక్తుడి గొప్పదనాన్ని పూజారికి చూపించాలని నిర్ణయించుకున్నాడు. ఒకరోజు పూజారి పూజ చేసి వెళ్ళిపోయాడు. తిన్నడు ఎప్పటిలాగే పూజ కోసం రాబోతున్నాడు. సరిగ్గా అప్పుడే లింగం కళ్లల్లోంచి రక్తం కారడం మొదలైంది. తిన్నడు అది చూసి భయపడ్డాడు. అయ్యో, స్వామికి ఎవరో గాయం చేశారు, నా స్వామికి నొప్పిగా ఉంది అని వెంటనే పరుగు పరుగున వెళ్లి మూలికలు తెచ్చాడు. వాటిని వేసి చూశాడు. ప్రయోజనం లేదు. గాయం మానడం లేదు. ఏమి చేయాలో తిన్నడికి అర్థం కాలేదు. అప్పుడు అతనికి ఒక ఆలోచన వచ్చింది. స్వామికి వచ్చిన కంటి సమస్యను నా కన్ను ఇస్తే పోతుందేమో అనుకున్నాడు. తరువాత ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా తిన్నడు ఒక బాణంతో తన కన్ను పీకి శివలింగం కంటి గాయం ఉన్న చోట పెట్టాడు. అద్భుతం! ఒక కంటి రక్తం ఆగిపోయింది. కాని రెండవ కంటి నుంచి కూడా రక్తం కారడం మొదలైంది. తిన్నడికి ఇప్పుడు ఒక కన్ను లేదు. దాంతో రెండవ కంటి గాయం ఎక్కడ ఉందో కూడా సరిగా కనిపించడం లేదు. అప్పుడు తిన్నడు ఏం చేశాడో తెలుసా? తడబడకుండా ఉండేందుకు రెండవ కన్ను ఎక్కడ పెట్టాలో గుర్తుంచుకోవడానికి తన కాలును శివలింగం కంటిపై ఉంచాడు. సరిగ్గా రెండవ కన్ను కూడా పీకబోయే సమయానికి, ఆగు కన్నప్ప, ఆగు అని గట్టిగా అరిచాడు. పరమశివుడు వెంటనే ప్రత్యక్షమయ్యాడు. తిన్నడా, నీ నిష్కపటమైన భక్తి నన్ను గెలిచింది. నా భక్తులలో నీవే కన్నప్ప, కంటితో ఇచ్చినవాడు అని ఆశీర్వదించాడు. తిన్నడికి మోక్షం లభించింది. భగవంతునికి పూజా నియమాలు, గొప్ప మంత్రాలు కాదు. మనస్ఫూర్తిగా, స్వచ్ఛమైన ప్రేమతో చేసే నిజమైన భక్తి మాత్రమే కావాలి. జై శివశంకర్.